హాయ్ ఫ్రెండ్స్, గత పదిహేను రోజుల నుంచి మన తెలంగాణలో ముఖ్యంగా marwadi go back అనే నినాదం ఊపందుకుంది. అసలు ఈ marwadi go back అనే నినాదం ఊపందుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ముండా మార్కెట్లో ఒక చిన్న పార్కింగ్ వివాదం వల్ల ఈ ఇష్యూ ఇంత పెద్దగా అయింది. అయితే ఒక మార్వాడి అతను కారు అక్కడ పార్క్ చేస్తుంటే ఆ మొండా మార్కెట్లో ఉన్న వ్యక్తి బైక్ అడ్డం వచ్చిందని చెప్పేసి ఆ కారుని పార్కింగ్ నుంచి తీసేయండి అని చెప్పేసి ఒక చిన్న మాట మాట పెరిగి అదొక పెద్ద గొడవగా మారిందనమాట. ఆ గొడవలో ఈ మార్వాడి అనే వ్యక్తి ఈ తెలంగాణకు చెందిన వ్యక్తిని కమ్జాతి వాలే అని చెప్పేసి ఒక మాట అనడం జరిగింది. దాని వెనకాల కొన్ని బూతులు కూడా వదిలిపెట్టడం జరిగిందనమాట. అక్కడ ఉన్న వాళ్ళు, మీరు ఎక్కడి నుంచో బతకడానికి వచ్చి తెలంగాణలో ఉన్న మమ్మల్ని మా మీద వ్యాపారం చేసుకుంటా మీరు మమ్మల్ని కమ్జాతి వాలే అని చెప్పేసి మీరు అంటారా అని చెప్పేసి ఈ గొడవ చిన్న చిన్నగా ఇప్పుడు చాలా పెద్దగా అయిందనమాట. అయితే ఈ మార్వాడి అనే ఒక కమ్యూనిటీ మన తెలంగాణలో ఎప్పటి నుంచి ఉంది, అసలు వీళ్ళు చేసే వ్యాపారాలు ఏంటి అంటే, వీళ్ళు నైన్టీన్త్ సెంచరీస్ నుంచే వేరే వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా మన తెలంగాణకి కూడా నైన్టీన్త్ సెంచరీ స్టార్టింగ్ నుంచే వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, ఇలా ఢిల్లీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి మన హైదరాబాద్కి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మొదలుకొని వాళ్ళు గోల్డ్ బిజినెస్లు, ఇప్పుడున్న ఇండియాలో అతిపెద్ద బిజినెస్ల్లో వాళ్ళే ఉన్నారు. చిన్న సమోసా బండి నడుపుకునే వాళ్ళలో కూడా వాళ్ళే చాలామంది ఉన్నారు. వాళ్ళ సక్సెస్కి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు చాలా యూనిట్గా ఉండి వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించుకోవడంలో వాళ్ళకు ఒక స్ట్రాటజీ ఉంటుంది. వాళ్ళ ఒక పద్ధతి ప్రకారం వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. వాళ్ళలో ఉన్న ఐక్యత మన తెలంగాణ వ్యాపారాల్లో, ముఖ్యంగా ఈ చిరు వ్యాపారాల్లో ఉండదన్నమాట. ఒకడు ఒక షాప్ పెట్టి అక్కడ డెవలప్ అవుతున్నాడంటే దాని పక్కకి ఒక పది షాపులు పెడతారు మనోళ్ళు. మనోళ్ళు ఒకడు ఒకడు ఎదగాలంటే ఫస్ట్ ఈ పక్కోడు వచ్చి ఎడగొట్టాలన్నమాట. వాళ్ళు అలా ఉండదన్నమాట. ఒక ఏరియాలో ఒక షాపు, ఒక ఒక సమోసా బండి పెట్టిందంటే దాని పక్కకి ఇంకొక మార్వాడి అతను వచ్చి అక్కడ జాయిన్ అవ్వడు, అతను ఇంకొక దగ్గర చూసుకుంటాడు అడ్డ. వాళ్ళ లోపల అంత యూనిటీ ఉంటుంది. మన దగ్గర ఏంటంటే ఒకడు బాగుపడుతున్నాడు అంటే వెనక నుంచి లాగడానికి చాలా మంది ఉంటారు. marwadi go back అనే ముందు మన తెలంగాణలో ఉన్న వ్యాపారులు ముందు మనల్ని మనం ఎంకరేజ్ చేసుకొని ఒక యూనిటీగా వ్యాపారాలు చేసుకుంటే పక్కోడు వచ్చి ఎందుకు ఇక్కడ స్థిరపడతాడు? వాళ్ళు యూనిటీ తోటి ఒక చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం దాకా అంత డెవలప్ అయ్యి వాళ్ళు అంత సంపాదించుకుంటున్నప్పుడు మనోళ్ళకి ఎందుకు ఉండదు? మొన్న మార్వాడి అతను మీ తెలంగాణలో ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదిస్తే వాళ్ళు సాయంత్రం వెళ్ళి మందు కొడతారు, సారాలు కొడతారు అని చెప్పేసి ఒక కామెంట్ చేయడం జరిగింది. అంటే మన జీవన విధానమే ఫస్ట్ నుంచి అట్లా ఏడ్చింది అనమాట. మన దగ్గర ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉంటే సాయంత్రం పోయి ఒక కోటర్ వేయాలి, లేకపోతే ఒక సీసా కళ్ళు తాగాలి. వాళ్ళు అట్లా ఉండదు. చారణ మార్జిన్ తోటి కూడా బిజినెస్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు మందు ఇట్లాంటి వాటికి చాలా దూరంగా ఉంటారు. వాళ్ళు చాలా పవిత్రంగా పూజ పొద్దున్న లేచి పూజలు చేసుకొని పొద్దున్న ఆరు గంటలకే వాళ్ళ వ్యాపారం స్టార్ట్ చేస్తారు. వాళ్ళ దాంట్లో ఎవరైనా డౌన్ ఉన్నారంటే అందరు కలిసి చేసి వాళ్ళని పైకి లేపుతారు. వాళ్ళంతా యూనిటీగా ఉండడం వల్లే వాళ్ళ success rate ninety nine percent ఉంటుంది. మన దగ్గర వంద మంది వ్యాపారం పెడితే పది మంది బాగుపడతారు, తొంభై మంది నాశనం అవుతారు. ఎందుకంటే మనలో మన మన దగ్గర ఉన్న ఐక్యత లేకపోవడమే. సో ముందు మనం marwadi go back అనే ముందు మనలో మనకు ఎంత యూనిటీ ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకొని ఆ నినాదం అంటే బాగుంటుంది.